కరువమంటే కప్పకు కోపం, విడువమంటే పాముకు కోపం అన్నట్టు ఉంది ఆ నియోజకవర్గంలో నేతల పరిస్థితి. ప్రతిపక్ష పార్టీని ఇబ్బంది పెట్టాల్సింది పోయి సొంత పార్టీనే ఆబాసుపాలు చేస్తున్నారట. అధికార పార్టీలోని నేతల వర్గపోరుతో క్యాడర్ అయోమయంలో పడింది. ఇంతకీ ఎక్కడా నియోజకవర్గం, ఎవరా నేతలు?
మిర్యాలగూడలో మితిమీరిన వర్గపోరు, బిఎల్ఆర్ వర్సెస్ తిరునగరు భార్గవ్, నేతల తీరుతో అయోమయంలో కేడర్. రాజకీయ చైతన్యానికి మిర్యాలగూడ మారుపేరుగా ఉంది. అసెంబ్లీ, లోక్సభ, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయదుందుబి మోగించిన కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. పార్టీ ఫిరాయింపులతో ఒక్కసారిగా రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. మిర్యాలగూడ నియోజకవర్గానికి ఆయుపట్టుగా ఉన్న మిర్యాలగూడ పట్టణంపై ఆధిపత్యానికి కాంగ్రెస్లో కోల్డ్ వార్ నడుస్తుందట. కాంగ్రెస్లో పాత కొత్త అనే నినాదంతో నాయకులు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే బిఎల్ఆర్ నియోజకవర్గంలో పట్టుకోసం తనదైన పొలిటికల్ స్కెచ్ వేస్తున్నారట. తనకు వ్యతిరేకంగా పనిచేసి ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన నాయకులను అణచివేసే పనిలో రాజకీయ చక్రం తిప్పుతున్నారట. ఇక అదే సమయంలో మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్గా ఉన్న తిరునగరు భార్గవ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ కండవ కప్పుకున్నాడు. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన భార్గవ్ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గులాబీ గూటికి చేరాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ కండవ కప్పుకున్నాడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య తీవ్రస్థాయిలో రాజకీయ యుద్ధం కొనసాగింది. భార్గవ్ చేరికను ముందు నుంచి వ్యతిరేకించిన ఎమ్మెల్యే బిఎల్ఆర్ అనుచరులతో పాటు మిర్యాలగూడకు చెందిన డీసీసీ అధ్యక్షుడు శంకర్ నాయక్ కూడా వ్యతిరేకించారు. పార్టీ పెద్దల సూచనల మేరకు ఓకే చెప్పాల్సి వచ్చింది. ఇక అప్పటి నుంచి మొదలైందట కాంగ్రెస్లో కుమ్ములాటలు. బీఆర్ఎస్ పార్టీ తరపున మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లపై భార్గవ్ దురుసుగా ప్రవర్తించాడట. ఎన్నో ఇబ్బందులకు గురిచేశాడంట. అప్పటి నుంచి కాంగ్రెస్ కౌన్సిలర్లు అతనిపై గుర్రుగా ఉన్నారట. అందుకే అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని అధిష్టానానికి విజ్ఞప్తి చేశారట. కౌన్సిలర్గా ఉన్న బీఎల్ఆర్ ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో తనకు వ్యతిరేకంగా ఉన్న చైర్మన్ను రాజకీయంగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నాల్లో ఉన్నారట. పదేళ్లు మున్సిపాలిటీపై ఏకఛత్రాధిపత్యం సాగించిన చైర్మన్ ఇప్పుడు నామమాత్రపు ప్రజాప్రతినిధిగా మారిపోయారట. మున్సిపల్ సిబ్బంది అధికారులతో ప్రత్యేక సమావేశాలు ఎమ్మెల్యే నిర్వహిస్తున్నారట. మున్సిపల్ సిబ్బందితో పాటు అధికారుల వద్ద ఆయన మాట చెల్లుబాటు కాకుండా ఎమ్మెల్యే కట్టడి చేశారట. అంతా తన కనుసన్నల్లోనే నడవాలని ఎమ్మెల్యే హుకుం జారీ చేశారట. మరోవైపు మున్సిపల్ ప్రథమ పౌరుడైన చైర్మన్ భార్గవ్ను ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే వర్గీయులు ఆహ్వానించడం లేదట. మరోవైపు భార్గవ్ను టార్గెట్ చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని భార్గవ్ వర్గీయులు ఆరోపిస్తున్నారు. భార్గవ్ అనేక అవకతవకలకు, భూ కబ్జాలకు పాల్పడ్డారని బీఎల్ఆర్ వర్గీయులు కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదులు సైతం చేసిందట. మిర్యాలగూడలో మున్సిపల్ రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలను కూలగొడుతూ ప్రభుత్వ భూముల ఆక్రమణలను తొలగిస్తుంటే భార్గవ్ను టార్గెట్ చేస్తూ అతని బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తులపై దాడులు చేస్తున్నారంటూ మిర్యాలగూడ నియోజకవర్గంలో ఓ పెద్ద చర్చ జరుగుతుందట.
ఇప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు రుసరుసలాడుతుంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చెనంట అనే చందంగా బీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూర్చేలా మారే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.